ఒక చెత్త కుప్ప కేసీఆర్, అంతకన్నా పెద్ద చెత్త కుప్ప అంటే గబ్బులేసే చెత్త కుప్ప రేవంత్ రెడ్డి. ఇప్పుడు అంటే వాస్తవానికి మనం ఏమనుకున్నామంటే తెలంగాణ రాష్ట్రంలో ఒక పదిహేను సంవత్సరాలు నిరంతరంగా పోరాటం కీలకంగా చేసినటువంటి వాళ్ళల్లో మనం ఆల్రెడీ కీలకంగా చేసినాం, అందరికీ తెలుసు.
ఎందుకన్నా అంత మాట అన్నావు? ఆ. ఉమ్. అవును. ఉమ్.
ఇవాళ తెలంగాణలో మేధావులకు కావచ్చు, కళాకారులకు కావచ్చు, అందరికీ కూడా మనం నోటెడ్. అట్లాంటి పాటలు అద్భుతమైన పాటలు చేసినాం.
ఉమ్.
అయితే ఇక్కడ ఏం ఏం జరిగింది, ఇదే మనం పక్కకే ఉన్నటువంటి ఎన్టీఆర్ స్టేడియంలో ఇందిరా పార్క్ ధర్నా చౌక్, ఎన్టీఆర్ స్టేడియం, ఈ స్టేడియంలో కేసీఆర్ అనేటటువంటి వాడు ఏం చెప్పిండు, ఒక పెద్ద కళాభవనం కడుతున్నాం, పెద్ద కళాభవనం అంటే మేమేమనుకున్నామంటే అటు పోతూ ఇటు పోతూ ఆ కళాభవనంలో ఒక నా సీట్ ఉంటుందని ఫీల్ అయినాం వాస్తవానికి.
చూపించు. ఇ- ఇది ఇందిరా పార్క్ ధర్నా చౌక్, పక్కకి ఎన్టీఆర్ స్టేడియం ధర్నా చౌక్. ఆ, ఆ. ఉమ్. ఆ. ఆ.
ఎందుకంటే తెలంగాణ వచ్చిన తర్వాత ఆయన ఇంటికి భోజనానికి పిలిచి ఆయననే చెప్పినటువంటి సందర్భాలు.
అవును.
ఆ చెత్త కుప్ప నుంచి మనం తీసేసి ఏదైనా మంచి కుప్పని తీసుకొచ్చే పెడదాము అనే కాన్సెప్ట్లో మీరు కానీ నేను కానీ అనేక మంది వాస్తవానికి మీరు చాలా కృషి చేశారు.
ఉమ్.